నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు TGPSC చైర్మన్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గౌరవ TGPSC చైర్మన్ గారికి తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ మోడల్ ప్రశ్నాపత్రము, ఆన్సర్ బుక్లెట్ మరియు తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ గురించి ఇయ్యనికని చెప్పేసి ఈరోజు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో తెలంగాణ ఏర్పడ్డాక మొట్టమొదటిసారి ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల పేర్లతో తెలంగాణ ఏర్పడ్డది. మరి గ్రూప్ వన్ ఎగ్జాము అనేక మార్లు పోస్ట్పోన్ అయినప్పటికీ మొట్టమొదటిసారిగా తెలంగాణ TGPSC ఈసారి పరీక్ష నిర్వహించబోతుంది. కాబట్టి ఇది పారదర్శకంగా ఉండాలి. ముఖ్యంగా పేద గ్రామీణ ప్రాంతం గుండా ఎక్కువ మంది విద్యార్థులు దీనిపైన మరి ఆశ పెట్టుకున్నారు. కాబట్టి ఇందులో మరి టీజీపీఎస్సీని యూపీ యూపీఎస్సి తరహాలో సంస్కరించాలని, సాహసపైన నిర్ణయం తీసుకోవాలని, ఈ తెలంగాణ నిరుద్యోగుల బిడ్డలకు శుభ పరిణామం అయినప్పటికీ సివిల్స్ మెయిన్ పరీక్షకు ముందే మెయిన్స్ మాదిరి ప్రశ్నాపత్రము మరియు ఆన్సర్ బుక్లెట్ యూపీఎస్సీ అందుబాటులో ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి దీన్ని క్వాలిఫైయింగ్ తెలుగులో పెట్టాలి. ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలుగులో ఉండేది ఎగ్జాము, ఈసారి తెలుగులో కూడా పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా వరకు తెలుగు మీడియం వాళ్ళు గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇట్లా మీరు తెలుగు క్వాలిఫైయింగ్ పెడితే వాళ్ళకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి మేము తెలంగాణ వీళ్ళను వీళ్ళని మేము విజ్ఞప్తి చేసి చేయడం జరిగింది. అంతేకాకుండా మరి పూర్తిగా పారదర్శకంగా ఉండాలి. ఎక్కడ కూడా ఎక్కడ కూడా విద్యార్థులు కానీ ఎవరు కానీ ఏ అనుమానాలు లేకుండా, ముఖ్యంగా పేపర్ లీకులు కాకుండా పేపర్ లీకులు కాకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఉన్నవారు, గతంలో పేపర్ లీక్ అయిన వాళ్ళు చాలామంది ఇందులో పనిచేస్తూ ఉన్నారు, అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అనుమానాలు దానికి రెక్కలు రాకుండా, అనుమానం అనుమానాలు ఎక్కడ ఉండాలి, రెక్కలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత TGPSC పైన ఉన్నది. కాబట్టి ఈరోజు విశ్వాసంగా, ఎందుకంటే మొట్టమొదటిసారి పరీక్ష మరి మాజీ డీజీపీ గారు ఇప్పుడు చైర్మన్గా ఉన్నారు, ఆయన నియమిస్తుంది కాబట్టి ఎటువంటి అనుమానాలు లేకుండా ఈరోజు పరీక్ష నిర్వహించిన అవసరము TGPSC మీద ఉండని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. దాదాపు ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల మందికి పైగా అభ్యర్థులు తుది పరీక్షకు ఈ పరీక్షకు ఎంపికైనరు. ముప్పై ఒక్క వేల మంది రాసిర్రు. సరే, ఎన్ని తప్పిదాలు జరిగినా కానీ దాదాపు మీరు అరవై మూడు పోస్టులకు రెండు రోజులు గడువు ఇవ్వడం వల్ల ఈ రోజు లక్ష యాభై వేల పైన కొత్త ఫామ్స్ వచ్చినాయి. దానికోసమనే వన్ is to hundred అడిగారు, లేకుంటే వన్ is to hundred అడిగే అడిగేటోళ్ళు కాదు ఈ రోజు. కాబట్టి కాంపిటీషన్ మీరే పెంచారు. ఈ రోజు ఎక్కువ శాతం ఏమంటున్నారు అంటే తర్వాత రెండో విడత వచ్చిన వాళ్లకు కొంతమందితోనే లాలూచి అయిందని చెప్పి కూడా అంటుర్రు. అనే అదే చెప్తున్నా. అందుకనే అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు దేనికి కూడా ఇది రాకుండా ఖచ్చితంగా మీరు ఏది ఆ పారదర్శకంగా ఈ పరీక్ష నిర్వహించాలి. ఖచ్చితంగా ఒకటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మొట్టమొదటిసారి జరుగుతుంది కాబట్టి ప్రశ్నాపత్రం మోడల్ ఒకటి, ఆన్సర్ బుక్లెట్ ఒకటి మరియు తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ TGPSC చైర్మన్ గారికి మీ ద్వారా ఆయనకు ఒక బహిరంగ లేఖ రాస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ మోడల్ ప్రశ్నాపత్రం, ఆన్సర్ బుక్లెట్ మరియు తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ గురించి ఈ లెటర్ రాస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ కొలువులనే కొలమానంగా కొట్లాడి మనం ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఈ ఏర్పాటు తర్వాత మొట్టమొదటిసారిగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది. ఇదివరకు అది ఒకసారి వచ్చింది, మీకేం జరిగిందో మనందరికీ తెలుసు, లోపలికి పోకుండా. ప్రభుత్వం భారీ స్థాయిలో గ్రూప్ వన్ ఉద్యోగాలను భర్తీ చేస్తుండడం, పేద విద్యార్థుల కలల ఉద్యోగమైన గ్రూప్ వన్ సాధించాలనే సంకల్పంతో గత కొంతకాలంగా తెలంగాణ నిరుద్యోగ బిడ్డలు సన్నద్ధం అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా పేద బిడ్డలకు చాలా ఇంట్రెస్ట్గా చాలా రోజులకెళ్ళి వేచి చూస్తున్న సందర్భం ఇది. ప్రభుత్వ పాలనలో, ప్రభుత్వ విధానాల రూపకల్పనలో అత్యంత కీలక పాత్ర పోషించే స్థానంలో ఉండడం, తమ సామాజిక హోదా గుర్తింపుని పెంచుకునే గొప్ప అవకాశం, గ్రామీణ ప్రాంత పేదలకు అందుబాటులో ఉండి సర్వీస్ కావడం గ్రూప్ వన్ పరీక్షపై ఎంతో కొంత ఉంది, కొంత క్రేజ్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి TGPSC ఇటీవల ప్రకటించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాల్లో ముప్పై ఒక్క వేల మందికి పైగా అభ్యర్థులని తుది పరీక్షకి ఎంపిక చేయడం జరిగింది. ఇందులో అంటే తర్వాత అరవై మూడు పోస్టులు తర్వాత అరవై మూడు పోస్టులు పెంచడంతో రెండు రోజులు ఎక్స్టెండ్ చేయడంలో దాదాపు లక్ష యాభై వేల ఫామ్లు వచ్చినాయి. కాబట్టి మనం ముఖ్యంగా వన్ is to hundred అప్పుడు అడగడానికి గల కారణం అది. అయితే ఇప్పుడు వన్ is to fifty ఆ ప్రకారం చేస్తే ముప్పై ఒక వేల మందికి పైగా అభ్యర్థులు ఇప్పుడు ఈ పరీక్ష రాస్తున్నారు. ఇందులో పెద్ద మొత్తంలో గ్రామీణ పేద విద్యార్థులే ఎంపికయ్యారు. ఆ ప్రభుత్వం టీజీపీఎస్సిని యూపీఎస్సి తరహాలో సంస్కరించాలని సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఇది తెలంగాణ నిరుద్యోగ బిడ్డలకు శుభ పరిణామం. సివిల్స్ మెయిన్స్ పరీక్షకు ముందే మా మెయిన్స్ మాదిరి ప్రశ్నపత్రం మరియు ఆన్సర్ బుక్లెట్ను యూపీఎస్సి అందుబాటులో ఉంచుతుంది. యూపీఎస్సి సివిల్స్ పరీక్షకి సమాన స్థాయిలో గ్రూప్ వన్ పరీక్ష ఉండ ఉండడం అనేది మనందరికీ తెలుసు. కొత్త సిలబస్ కావడం, గ్రూప్ వన్ సాధించాలని పట్టుదల ఉన్న పరీక్షపై పట్టు, గతంలో మెయిన్స్ పరీక్ష రాసిన అనుభవం గ్రామీణ పేద నిరుద్యోగ బిడ్డలకు లేదు. గ్రూప్ వన్ అనేది కేవలం సంపన్నుల పిల్లలు, కార్పొరేట్ విద్య అభ్యసించిన విద్యార్థుల కోసం కాదు. కేవలం ఇంగ్లీష్ మాత్రమే క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టడం గ్రామీణ పేద నిరుద్యోగ బిడ్డలకి తీవ్ర అన్యాయమే. ఇంగ్లీష్తో పాటు తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టి పెట్టినప్పుడు మాత్రమే పేద విద్యార్థులకు సమాన అవకాశం కల్పించ కల్పించినట్టు అవుతుంది. గతంలో తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్గా ఉండి సమైక్య రాష్ట్రంలో తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్గా ఉంది. మరియు తెచ్చుకున్న తెలంగాణలో ఎందుకు లేదు? తిరిగి తెలుగును క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టాలి. గ్రామీణ పేద ప్రాంతాలను దృష్టిలో ఉంచుకొని యూపీఎస్సి మాదిరి ముందే మోడల్ ప్రశ్నాపత్రము, ఆన్సర్ బుక్లెట్ను అందుబాటులో ఉంచాలని చెప్పేసి నేను ఈ మీ ద్వారా మరి చైర్మన్ గారిని కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు గతంలో తెలుగు ఉండే, ఈసారి తెలుగు లేదు, అది అందుబాటులో పెట్టాలనేది ఒకటి. మొట్టమొదటిసారిగా మరి ఇది తెలంగాణ వచ్చినాక ఫస్ట్ టైం, అంటే ఇదివరకు పేపర్ లీక్ కావడం వల్ల క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఒక అరవై మూడు పోస్టులు కలిపి వస్తున్నటువంటి పెద్ద గ్రూప్ వన్ ఎగ్జామ్ అనుకోవాలి. కాబట్టి మీరు కొంచెం అనుభవం రానికి, చాలామంది అనుభవం లేకుండా మొదటిసారి రాసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందులో నేను అనుకుంటా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొత్తగా ఫస్ట్ టైం రాసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి క్వశ్చన్ పేపరు మరియు అంతేకాకుండా ఆన్సర్స్ ఆన్సర్స్ వాళ్ళకు అందుబాటులో ఉండాలి. మోడల్ మోడల్ ప్రశ్న పత్రం వస్తే వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రేపటి దినాన పర్సనల్ కూడా TGPSC చైర్మన్ గారిని కలిసి ఈ విన్నపం ఆయన పర్సనల్ కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఈరోజు అనేకమైన ఉద్యమాలపైన అనేకమైన కొట్లాటల మధ్య ఈరోజు ఎగ్జామ్ నడుస్తుంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా అంటే బాధాకరమైన విషయం ఏంటంటే TGPSC చైర్మన్ కానీ లేకుంటే మన మంత్రులు కానీ ఈ నిన్నదాకా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళతోని చర్చలు జరపకుండా ఎమ్మెల్సీలు, స్టూడెంట్ లీడర్స్ వాళ్ళతో చర్చ జరిపేటట్టుగా చేసిండ్రు. డేట్లు కూడా మీరు కొన్ని కోచింగ్ సెంటర్లో అడిగి పెట్టిండ్రు అనేది వాస్తవం. సరే, ఏదైనప్పటికీ గ్రూప్ టూ అయితే వాయిదా పడ్డది. కాబట్టి ఇందులో ముఖ్యంగా చైర్మన్ గారు చాలా జాగ్రత్తగా పేపర్ ఎక్కడ కూడా లీక్ కాకుండా, కొద్దిగా కూడా లీక్ కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం TGPSC మీద ఉన్నది. ఎందుకంటే మొట్టమొదటి ఎగ్జామ్ ఎక్కువ శాతము గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన వచ్చేవారు ఎక్కువగా పాల్గొంటూ ఉన్నారు. చాలా తమ కలలనని ఇందులోనే పెట్టుకున్నారు, తమ ఆశయాలు పెట్టుకున్నారు, ఎట్లన్నా ఈ ఈ జాబ్ సంపాదించాలని. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ తర్వాత వచ్చే క్యాడర్ వీళ్ళే కాబట్టి నిర్ణయ అధికారాలు కానీ లేకుంటే రాష్ట్రము ముందు పురోగతి వైపు నడిపే విషయంలో కానీ వచ్చే దాదాపు ఒక ముప్పై సంవత్సరాల పాటు వీళ్ళు తమ సేవలు అందించబోతున్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఎగ్జామ్ నిర్వహణలో కానీ లేకుంటే ప్రతి విషయంలో ఉండాలి. ముఖ్యంగా మోడల్ పేపర్ ఒకటి అందుబాటులో తీసుకురావాలి, ఆన్సర్ షీట్ తీసుకురావాలి. తెలుగు క్వాలిఫైయింగ్ పెడితే బాగుంటుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పెట్టిండ్రు, మరి ఇప్పుడు ఎందుకు జరుగుతలేదో మాకు అర్థం కావట్లేదు ఇది. కాబట్టి ప్రభుత్వం ఆ విధంగా పెడితే బాగుంటుందని కోరుకుంటున్నా. ఖచ్చితంగా దీన్ని పరిగణన తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.